మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ఆగస్టు మాసానికి సంబంధించి మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది తెలుసుకునే ముందు ఈ నెల మేజర్ ఈవెంట్స్ ఏమున్నాయనేది ఒకసారి చూద్దాం. అలాగే గ్రహస్థితి ఎలా ఉందనో కూడా చూద్దాం. ఈ మాసం మనం చూసినట్టయితే కనుక ముఖ్యంగా ఐదో తారీఖు నుంచి బుధుని యొక్క వక్రం జరుగుతుంది సింహరాశిలో. వక్రించి ఆయన ఇరవై మూడో తారీఖు మళ్ళీ కర్కాటక రాశిలోకి వస్తారు. సో ఇరవై తొమ్మిదో తారీఖుతో బుధ వక్రం ముగుస్తుంది. ఇరవై ఐదో తారీఖున శుక్రుడు కన్యారాశి నీచ రాశిలోకి వస్తున్నారు. తర్వాత ఇరవై ఆరున కుజ భగవానుడు ఆయన మిథున రాశి శత్రుక్షేత్రంలోకి ఆయన బుధుడి ఇంట్లోకి అడుగు పెడుతూ ఉన్నారు. అలాగే రాహువు ఇక మీన రాశిలోను, అలాగే గురుడు వృషభ రాశిలోను, ఇక రవి పదిహేనో తారీఖు వరకు కర్కాటక రాశి, పదిహేను తర్వాత నుంచి సింహరాశిలో ఉంటున్నారు. అలాగే కేతువు కన్యారాశిలో, మూల త్రికోణం స్వక్షేత్రం కుంభరాశిలో ఇక్కడ శని భగవానుని యొక్క సంచారం గోచారం వక్రస్థితిలో జరుగుతూ ఉంది. ఈ విధంగా గ్రహస్థితులు ఉన్నాయి. ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ఈ మాసం ఎలా ఉండబోతుంది అనేది ద్వాదశ రాశుల వారికి తెలుసుకుందాం. అలాగే ఈ మాసంలో మేజర్ ఈవెంట్స్ కూడా చాలా ఉన్నాయి. రెండో తారీఖు మాస శివరాత్రి, ఆరో తారీఖు శ్రావణ మంగళవారం గౌరీ వ్రతం, పదిహేను మన స్వాతంత్ర దినోత్సవం, పదహారో తారీఖున వరలక్ష్మి వ్రతం. శ్రావణ మాసం వచ్చింది కదా మరి ఐదో తారీఖు నుంచి, అందుకని వరలక్ష్మి వ్రతం. అలాగే పంతొమ్మిది రక్షాబంధనం, అలాగే జంధ్యాల పౌర్ణమి, ఇరవై ఆరో తారీఖున శ్రీకృష్ణ జన్మాష్టమి, ముప్పై ఒకటి శని త్రయోదశి. ఈ మాసంలో శని త్రయోదశి రెండు సార్లు వచ్చింది. పదిహేడవ తారీఖు ఒకసారి వచ్చింది, ముప్పై ఒకటో తారీఖు రెండు శనివారాలు శని త్రయోదశి వచ్చింది ఇక్కడ. సో ఈ విధంగా ఈ వారం ఈ యొక్క మాసానికి సంబంధించి మనకి మేజర్ ఈవెంట్స్ ఉన్నాయి. అలాగే ఈ ట్రాన్సిట్ ఆధారంగా ఇక రాసుల వారికి ఎలాంటి ఫలితం ఉండబోతుందనేది చూద్దాం. వృషభ రాశి వారికి సంబంధించి ఆగస్టు మాస ఫలితాలు సంగతి చూద్దాం. ఈ రాశి వారికి ఈ మాసంలో యోగిస్తున్న గ్రహాలు ముఖ్యంగా వచ్చి తృతీయంలో రవి, అలాగే చతుర్థంలో బుధ శుక్రులు, లాభంలో రాహువు ఈ రాశి వారికి యోగిస్తున్నారు.
సో ఈ రాశికి రాశ్యాధిపతి అయిన శుక్రుని యొక్క సంచారం చతుర్థ స్థానంలో ఈ మాసం జరుగుతూ ఉంది. చతుర్థ స్థానంలో శుక్రుని యొక్క సంచారం స్వబుద్ధిర్బంధు సన్మానం, స్త్రీ సంభాషణ సంభ్రమ, పుత్రమిత్ర కలత్రాది విద్యాగోష్ఠి సుఖే భృగు. ఎప్పుడైతే భృగు అంటే శుక్రుడు చతుర్థ స్థానమందు ఉన్నప్పుడు ఇక్కడ మంచి ఆలోచనల్ని, అలాగే బంధుమిత్రులతో చక్కగా సంభాషించడం, స్త్రీ సౌఖ్యం, పుత్ర మిత్ర కళత్రాదులు అంటే పిల్లలతోనూ స్నేహితులతోనూ అలాగే స్పౌజ్ భార్య భర్తతోనూ చక్కగా అందరితో కూడా సౌఖ్యవంతమైన జీవితం గడపటం, అలాగే విద్వాంసులతోనూ పరిచయాలు పెరగటం, ఇలాంటి శుభ ఫలితాలన్నీ కూడా చతుర్థ స్థానంలో శుక్రుడు ఇస్తూ ఉంటారు. కాబట్టి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా శుక్రుడి యొక్క సంచారం చతుర్థ స్థానంలో చక్కగా ఇక్కడ మంచి గృహ సౌఖ్యానికి సంబంధించిన విషయాల్లో ఈ విషయాలన్నింటిలో కూడా మంచి అనుకూలమైన ఫలితాన్ని ఇస్తూ ఉంది. ఈ రాశికి తృతీయంలో రవి యొక్క సంచారం పదిహేనో తారీఖు వరకు ఉంటుంది. తర్వాత పదిహేను తర్వాత నుంచి రవి అర్ధాష్టమంలోకి వెళ్తూ ఉన్నారు. మొదటి రెండు వారాలు కూడా ఈ రాశి వారికి చాలా అనుకూలమైన పరిస్థితులు రవి వల్ల కలుగుతూ ఉన్నాయి. అక్కడ ఆరోగ్యానికి సంబంధించి కావచ్చు, హెల్త్ అండ్ వెల్త్, ఆరోగ్యానికి ధన మీకు ఎదురయ్యే సమస్యలను అధిగమించడం ద్వారా, జటిలమైన సమస్యలు అధిగమించడం ద్వారా మీకు చాలా వరకు కూడా ఇక్కడ ఆర్థిక అభివృద్ధి అనేది కూడా ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ తృతీయంలో ఉన్న రవి యొక్క సంచారం, మంచి పరాక్రమ స్థానంలో రవి యొక్క సంచారం అన్ని వేళలా మీకు ఈ రెండు వారాలు కూడా మంచి అనుకూలమైన will power, ఆత్మవిశ్వాసాన్ని మీకు ఇస్తూ ఉంది. అలాగే ఈ రాశి వారికి మనం ముఖ్యంగా చూసినప్పుడు రాహు లాభస్థాన సంచారంలో కూడా చాలా లాంగ్ రన్గా చాలా నెలల నుంచి ఉంటున్నారు. సో రాహు కూడా మంచి అనుకూలమైన ఫలితాన్ని ఇస్తున్నారు ఈ రాశి వారికి. రాహు ఇక్కడ లాభస్థానంలో గోవాజీగజ సంగానం క్షీరాన్నాది సుభోజనం వస్త్రమాల్యాది లాభంచ ఏకాదశగతో ఫణి. చక్కగా రాహు ఇక్కడ ఏకాదశంలో ఉంటే గనక ఇక్కడ పశు లాభాన్ని, భోజన సౌఖ్యాన్ని, నూతన వస్త్ర ప్రాప్తిని, అలాగే వస్తు ప్రాప్తిని, సుగంధ లాభాలను కూడా కలుగు చేస్తుంటాడు. కాబట్టి మాకేం రాలేవండి అంటే వస్తాయి, ఎందుకంటే పదహారు నెలల పాటు ఆయన లాభస్థానంలో సంచారంలో ఉంటూ ఉంటారు కాబట్టి మంచి అనుకూలమైన గోచారం జరుగుతున్నప్పుడు ఆయన ఇచ్చే ఫలితాన్ని కూడా ఆయన ఇస్తూ ఉంటారు. కాబట్టి లాభంలో ఉన్న ఈ రాహు యొక్క సంచారం అనేకమైన నెట్వర్క్ సర్కిల్స్ కానీ మీ ఫ్రెండ్స్ని కానీ అందరిని మీకు పరిచయం చేసుకుంటూ తీసుకెళ్ళడం, కొత్త కొత్త పరిచయాల వల్ల మీరు లాభపడుతూ ఉండటం. ఇక్కడ ఎన్ని విషయాల్లో మీకు కొంత నెగిటివ్ సెన్స్ కనిపిస్తూ ఉన్నా కూడా లాభస్థానంలో ఉన్న రాహు వల్ల ఏదో విధంగా ఈ రాహువు యొక్క బలం మిమ్మల్ని చక్కగా మళ్ళీ తిరిగి ఆప్టిమిస్టిక్ ఆశావాదం వైపు తీసుకొస్తూ ఉంటుంది.
సో అలాగే ఇక్కడ లగ్నంలో ఇక్కడ రాశిలో మాత్రం మనకి కుజగురులు ఉన్నారు. సో ఈ కుజగురుల వల్ల ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కానీ ముఖ్యంగా చాలా ఒత్తిడి, మానసికమైన ఒత్తిడి మీకు కలిగే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. కొంత షార్ట్ టెంపరు, కొంత ఫ్రస్ట్రేషను, ఇవి వీటి వల్ల వీళ్ళు కొంత సఫర్ అయ్యే ఆస్కారాలు ఉన్నాయి. వీటి ఎఫెక్ట్ డైరెక్ట్ మరి సప్తమ స్థానం మీద కుజగురుల యొక్క ఆస్పెక్ట్ కూడా ఉంటూ ఉంది కాబట్టి ఇది మీ వ్యాపారం మీద కానీ కుటుంబ సభ్యుల ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కానీ వీటి దీని యొక్క ఎఫెక్ట్ అనేది మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. కుజగురులు రాశిలో అంత అనుకూలించే ఫలితాన్ని ఇవ్వరు కాబట్టి ఇది మీ యొక్క మానసిక ఒత్తిడికి, అలాగే మీ ఎదుటివారి క్లోజ్ రిలేషన్స్ మీద, వ్యాపారం మీద, కుటుంబ సభ్యుల ఆరోగ్యం మీద కూడా దీని ఎఫెక్ట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి వీటి విషయాల్లో కుజగురుల యొక్క రాశిలో సంచారం వీటి విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. అలాగే ఈ రాశి వారికి సంబంధించి మనం చూస్తే కనుక బుధుడి యొక్క సంచారం చతుర్థ స్థానంలోనే ఈ రాశికి వక్రస్థితిలో జరుగుతుంది. సో ఇక్కడ ఐదో తారీఖు నుంచి శ్రావణ మాసం మొదలవటం, బుధుడి యొక్క వక్రం స్టార్ట్ అవటం. సో కొన్ని కొన్ని సందర్భాల్లో ఇక్కడ ప్రాపర్టీస్కి సంబంధించిన విషయాల్లో రిజిస్ట్రేషన్ దాకా వెళ్ళి మళ్ళీ తిరిగి ఏవో కాగితాలు లేవనో వాటి విషయంగానో మళ్ళీ తిరిగి వాటిని డిలే చేయటమో, మళ్ళీ మొత్తం వాటిని రెడీ చేసుకున్నాక ముందుకు వెళ్లాల్సిన పరిస్థితులు రావటం, ఇలాంటి రీట్యూనింగ్కి సంబంధించి ప్రాపర్టీస్ మ్యాటర్ కావచ్చు, వెహికల్ ఏదైనా వాహనం కొందామన్నా, ఇంటికి సంబంధించిన విషయాలు ఏదైనా డెసిషన్ తీసుకుందాం అనుకున్నా మళ్ళీ డబల్ టైం మీరు ఆలోచించే ఆస్కారాలు, డబల్ టైం ఆ పనిచేసే ఆస్కారాలు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశి వారికి సంబంధించి మనం తీసుకుంటే కనుక ఉద్యోగానికి సంబంధించిన విషయాల్లో తీవ్రమైన శ్రమ, దాంతోపాటుగా ఉద్యోగ పరిస్థితులకి సంబంధించిన విషయాల్లో ఇది మన కంట్రోల్ తప్పిందిరా బాబు, మన సహనం నిజంగా ఇప్పటిదాకా స్ట్రెస్ అనుభవించి అన్నట్టు ఉంటుంది. బట్ కొంత పేషెన్సీ వహించి అక్కడ ఎందుకు మీకు అలాంటి స్ట్రెస్ వస్తుందో మీరు కొంచెం దాన్ని గ్రహించి, సో పర్వాలా కొంత మన సస్టైనబిలిటీగా ఉంటే తర్వాత మనకి మంచి జరుగుతుందని మీరు ముందుకు వెళ్తే తప్పకుండా ఉద్యోగానికి సంబంధించిన పరిస్థితులు వృషభ రాశి వారికి చాలా మేలే జరిగే ఆస్కారాలు ఉంటాయి. సో అలాగే ధనపరమైన విషయాల్లో ఈ రాశి వారికి సంబంధించి మనం చూసినప్పుడు ఎక్కువగా ప్రాపర్టీస్ మీద కానీ, వెహికల్ మీద కానీ, లేకపోతే ఇంటికి సంబంధించిన రెనోవేషన్కి కానీ వీటి మీదే మీకు మనీకి సంబంధించి ఎక్కువ మీరు స్పెండ్ చేసే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాల్లో ఈ రాశి వారికి మనం చూస్తే కనుక సంతానపరమైన విషయాల్లోనూ ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాల్లోనూ అక్కడ బుధుడు వక్రం ఉండటం, బుధుడి ఇంట్లోనే కేతు ఉండటం, చాలా వరకు పిల్లలకి సబ్జెక్ట్ అర్థమయ్యే విషయంలో చాలా వీళ్ళు కొంచెం స్ట్రగుల్ అయ్యే ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ పేరెంట్స్ పిల్లలు వాళ్ళ ఎడ్యుకేషన్లో వాళ్ళకి ఏం అర్థమవుతుంది, ఏం అర్థం కావట్లేదు, ఏం చదువుతున్నారు, ఎంతవరకు వాళ్ళకి చెప్పే పాఠాలు అర్థమవుతుంది అనేది ఒక్క కాన్సన్ట్రేట్ చేయడం చాలా అవసరం. ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో నాన్ ఫోకస్డ్గా, ఫికిల్ మైండెడ్గా తెలియకుండా అసలు ఇన్వెస్ట్ పెట్టడం మంచిది కాదు ఈ సమయంలో, అదొకటి గుర్తుంచుకోండి. సో ఈ రాశి వారికి మనం మేజర్గా చూసినట్టయితే కనుక రాశిలో ఉన్న కుజుడు వల్ల ఒక రకమైన ఫ్రస్ట్రేషను, షార్ట్ టెంపరు ఇవి పెరుగుతూ ఉన్నాయి. పదిహేనవ తారీఖు నుంచి కూడా రవి యొక్క సంచారం అర్ధాష్టమంలోకి మారుతూ ఉంది. అర్ధాష్టమ యొక్క రవి సంచారం అంటే ఈ రాశి వారికి మొదటి రెండు వారాలు కొంచెం అనుకూలంగా ఉంది. తర్వాత రెండు వారాలు ఏంటంటే రవి అర్ధాష్టమ దోషం వల్ల కొంత ఫ్యామిలీ నుంచి వచ్చే రెస్పాన్సిబిలిటీస్ కానీ కొంచెం మిగతా మీ మానసిక ప్రశాంతత మీద కానీ దీని ఎఫెక్ట్ చూపించే ఆస్కారాలు ఉన్నాయి. అది ఉద్యోగపరమైన విషయాల్లో మీకు ఎదురయ్యే ఇబ్బందులు కానీ వీటి విషయాల్లో. కాబట్టి రవికి జపాకుసుమ సంకాసం మూడు నాలుగు వారాల్లో తప్పకుండా చదువుకోవటం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవటం వల్ల కుజుడికి షార్ట్ టెంపరు ఇవి ఈ మాసంలో చక్కగా తగ్గే ఆస్కారాలు ఉంటాయి. గణపతిని ఆరాధించడం వల్ల విద్యార్థులకి ఎదురవుతున్న సమస్యలు ఏదైతే ఉంటాయో ఆటంకాలు చదువులో అవి తప్పే ఆస్కారాలు ఉన్నాయి. సో వీటిలో మేజర్గా ఏవి ఎప్పుడు ఏ వారం బాగా చేసుకుంటే బాగుంటుంది అనేది మనం వీక్లీ రాశి ఫలాలు ఫాలో అవుతుంటే పర్టికులర్ వారంలో ఏది చేసుకుంటే బాగుంటుంది మీకు బాగా తెలుస్తుంది. సో కాబట్టి అది కూడా వీక్లీ రాశి ఫలాలు కూడా ఫాలో అయితే బాగుంటుంది. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.